శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమామస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథాకథనంలో పిల్లల కోసం Mahabharatam అని ఈ శీర్షిక కింద మనము గత కొద్ది నెలలుగా వేదవ్యాస విరచితమైనటువంటి భారతం నుంచి కథలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలో మనం Vana Parvam చివరిలో ఉన్నాం. ఇప్పుడు దుర్యోధనుడు వైష్ణవయాగం చేశాడు. వైష్ణవయాగం చేసినటువంటి విషయము పాండవులు తెలుస్తుంది. పాండవులు తెలిసిన తర్వాత పాండవులు ఆ ద్వైతవనంలో ఉంటారు. ఆ సమయంలో కర్ణుని యొక్క దిగ్విజయాన్ని గురించి, దుర్యోధనుడి యొక్క దానాన్ని గురించి అన్ని ధర్మరాజు వింటాడు. మరి కర్ణుని గొప్పతనాన్నంతా అతను అనుకుంటూ, మరి అతని వల్ల మా అర్జునుడికి కష్టం వస్తుందేమో అని చెప్పి బాధపడుకుంటూ ఉంటాడు. ఆ నేపథ్యంలో ఒకరోజు ఏమవుతుందంటే, అప్పటికి పాండవులు ద్వైతవనానికి వచ్చి సుమారు నెలలైపోయి ఉంటుంది. వాళ్ళ వనవాసం కూడా 11 సంవత్సరాలు అయిపోయి వస్తూ ఉంటుంది. 12 ఏళ్ల వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కదా. ఆ సందర్భంలో 11 ఏళ్ళు అప్పటికి అయిపోయి ఉంటుంది. ఒక సంవత్సరం మాత్రము వనవాసం ఉంటుంది. ఆ సందర్భంలో ఒకరోజు ద్వైతవనంలో ధర్మరాజు పడుకొని ఉన్నప్పుడు రాత్రి సమయంలో అతనికి ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో ఒక వింత జరుగుతుంది. ఏమిటంటే, ఆ ద్వైతవనంలో ఉన్నటువంటి జంతువులన్నీ ధర్మరాజు దగ్గరికి వస్తాయి. ధర్మరాజు దగ్గరికి వచ్చేసి, ధర్మరాజా ధర్మరాజా, మాపై దయ చూపండి, మీరు కొన్ని నెలలుగా ఈ ద్వైతవనంలో ఉంటున్నారు. ఈ ద్వైతవనంలో ఉండి మమ్మల్ని అంతా వేటాడి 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 అందరినీ చంపేశారు. చంపిన దానివల్ల మేము ఇక్కడ దారుకు పోగుల వల్ల అక్కడక్కడ మా జాతుల్లో, మా సింహంలో ఒకటో రెండో సింహము, పులుల్లో ఒకటో రెండో సింహాలు ఇలా మిగిలిపోయాం మేము. కాబట్టి మాపై దయ చూపండి అని చెప్పేసి దీనస్వరంతో మాట్లాడినట్టుగా ధర్మరాజుకు స్వప్నం వస్తుంది. ఎప్పుడైతే అలా స్వప్నం వస్తుందో ధర్మరాజు వెంటనే మెలకు తెచ్చుకుంటాడు. మెలకు తెచ్చుకునేసి, అయ్యో జంతువుల బాధ సహజమే కదా అని బాధపడతాడు. అది మాదే తప్పు కదా అనుకుంటాడు. అనుకునేసి వెంటనే తమ్ములను నిద్రలేపి తమ్ములతో సంప్రదించి, నాయనలారా, మనము ద్వైతవనంలో చాలా రోజులుగా ఉంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి జంతువులంతా మనం వేటాడి చంపేస్తున్నాము. మరి జంతువులన్నా నా దగ్గరకు వచ్చి ఇలా దీనస్వరంతో మాట్లాడినట్టుగా నాకు రాత్రి స్వప్నం వచ్చింది. కాబట్టి మనము ఈ ద్వైతవనాన్ని వదిలిపెట్టి వేరే వనానికి వెళ్దాము. తృణబిందు సమీపంలో కామ్యకవనం అన్నటువంటిది వనం ఉంది, ఆ వనానికి వెళ్దాము అని చెప్పేసి చెప్తాడు. చెప్తే వాళ్ళంతా కూడా సరే అంటారు. సరే అంటారు. వాళ్ళు అక్కడి నుంచి వెంటనే బయలుదేరేసి కామ్యకవనానికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కామ్యకవనంలో పాండవులు ఉన్నటువంటి సందర్భంలో పాండవులు సహజంగా బాధ ఉంటుంది, వనవాస సమయంలో బాధ ఉంటుంది. ఆ బాధ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళను బాధను తగ్గించడానికి, వాళ్ళను కాస్త అనునయించడానికి అనే ఉద్దేశంతో వేదవ్యాస మహర్షి ఆ ప్రాంతానికి వస్తాడు. వెంటనే వీళ్ళ అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అతన్ని కూర్చోబెట్టి అతన్ని మాట్లాడిన తర్వాత, వేదవ్యాసుడు, ధర్మరాజా, సుఖ దుఃఖాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. సుఖం వచ్చిన తర్వాత దుఃఖం అన్నటువంటిది రాకుండా ఉండదు. కాబట్టి సుఖము దుఃఖము అన్నటువంటిది బొమ్మ బురుసుల్లాగా ఉంటుంది. సుఖం వెంటనే దుఃఖం వస్తుంది, దుఃఖం వెంటనే సుఖం వస్తూ ఉంటుంది. సుఖములో దుఃఖం ఉంటుంది, దుఃఖములో సుఖం ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు సుఖం దుఃఖం వచ్చింది అని చెప్పేసి మీరు బాధపడనక్కర్లేదు. సుఖం వచ్చినప్పుడు దాన్ని సేవించాలి, సుఖం ఆపితం సేవేత్. దుఃఖం వచ్చినప్పుడు దాన్ని సహించాలి, దుఃఖం ఆపతితం సహేత్. కాలప్రాప్తముపాసీత సస్యానామివ కర్షక అంటాడు. కర్షకుడు ఏం చేస్తాడు? రైతు పండిస్తాడు. పండించిన తర్వాత ఏ సమయంలో ఎలా వస్తే దాన్ని అలా స్వీకరిస్తాడంతే. ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది చూసేయడానికి కుదరదు కదా. మరి కర్షకుడు ఉన్నటువంటి వాడు రైతు ఏమొస్తే అది స్వీకరించాల్సిందే. అలాగే సుఖ దుఃఖాలు అన్నటువంటివి ఏదొచ్చినప్పటికీ కూడాను సమభావనతో స్వీకరించాలి. వచ్చిన దాంట్లో అలా స్వీకరించి తర్వాత మనకు ఉన్న దానిలో 10 మందికి దానం చేయాలి, తపస్సు చేస్తూ ఉండాలి, రుజు ప్రవర్తనతో ఉండాలి. ఇలా ఉంటే మీ కష్టాలు ఎక్కువ రోజులు ఉండదు నాయనా అని చెప్పేసి ధర్మరాజుతో చెప్తాడు. ధర్మరాజు ఒక సందేహం ఉంటుంది, మరి తపస్సు గొప్పదా లేకుంటే దానం గొప్పదా? ఎందుకు వచ్చింది ధర్మరాజుకి ఈ సందేహం అంటే, దుర్యోధనుడేమో ఒకటి దాన ధర్మాలు చేసేస్తుంటాడు, ధర్మరాజు దానం చేయాలంటే అతని దగ్గర ఏమీ ఉండదు. అలాంటి సందర్భంలో ఏమీ లేనటువంటి వాడు తను ఎలా దానం చేయగలుగుతాడు? మరి దానము గొప్పదా, మరి తపస్సు చేస్తే సరిపోతుందా ఏ వనవాసంలో ఉన్నటువంటి సందర్భంలో అనే నేపథ్యంతో అతను అడుగుతాడు. అప్పుడు వేదవ్యాసుడు నవ్వుతూ చెప్తాడు, నాయన తపస్సు గొప్పదే, లేదనడం లేదు, కానీ ఆ తపస్సు కంటే దానం గొప్పది అని నేను అనుకుంటాను. ఎందుకంటే దానం చేయాలంటే ఏముండాలి? ధనం ఉండాలి. ఆ ధనం కోసం మనుషులు ఎలా ఉన్నారు ఇప్పుడు? మనుషులు ధనం కోసం మనుషులు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అడవుల్లో సముద్రంలో ప్రయాణించి సంపాదిస్తున్నారు, అడవుల్లో వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, సముద్ర యానం చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. ధనం కోసం వాళ్ళు చివరికి దాస్యం కూడా చేస్తున్నారు జనులు. ధనం కోసం అక్రమార్జన చేస్తారు, పాపాలు చేస్తారు. ఈ నేపథ్యంలో ధనాన్ని వదులుకోవడం అన్నటువంటిది చాలా క్లిష్టతరమైనటువంటి విషయము, దుష్కరమైనటువంటి విషయము. అలాంటి ధనాన్ని అంత కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని నీవు దానం చేయంటే ఎలా చేస్తారు వారు? వారు చేయరు. చేసేవారిని కూడా వారు చేయని వారు అలా ఉంటారు అని చెప్తాడు. ఈ సందర్భంలో మనకు ఒక మంచి ఇది వేమన పద్యం కూడా మనకు గుర్తుకొస్తుంది. ఇచువాని చెంత ఈనివాడుండిన సచ్చుగాని ఇవి సాగనీడు. అంటే ఏమిటి? ఇచ్చేవాడి దగ్గర ఎవరైనా దానం ఇస్తాననేటువంటి వాడి దగ్గర ఇవ్వని వాడు ఎవడైనా వాడి దగ్గర ఉంటే వాడు చస్తాడు గాని వీనితో దానం చేయడానికి కూడా వాడు ఒప్పుకోడంట. ఇచ్చువాని వద్ద ఈనివాడు ఉండినా అంటే ఇవ్వని వాడు ఉంటే చచ్చుగాని ఇవి సాగనీయుడు, వాడు చస్తాడు గాని వీనితో దానం చేయనీడంట. కల్పతెరువు కింద గచ్చ చెట్టు ఉన్నట్టు, కల్పతరువు ఉంటుందంట, పెద్ద కల్పతరువు. ఆ కల్పతరువు కింద ఒక గచ్చ చెట్టు ఉంటుంది, దగ్గరికి ఎవరిని రానివ్వదు అనమాట అది. సో అలాగా ఉంటుంది అన్నట్టు విశ్వదాభిరామ వినురవేమ అని వేమన చెప్పినటువంటి పద్యము ఈ సందర్భంలో నాకు గుర్తొచ్చింది. కనుక వేదవ్యాసుడు ఏమంటా అంటే, ధనం కోసము మనుషులు ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు, చివరికి బానిసలుగా ఇంటి పని కూడా చేస్తుంటారు. మరి అలాంటి ధనాన్ని దానం చేయమంటే వాళ్ళు చేయలేరు కదా. కాబట్టి దానమే గొప్పది. ఎవరైనా దానం చేస్తున్నాడంటే ఆ చేసినటువంటి వాడు చాలా గొప్పవాడు అని చెప్పి అయినా చెప్తాడు. ఆయన కూడా ధనాన్ని దానం చేసినప్పుడు ఎవరికి దాన ఫలం వస్తుంది అంటే, ఆ న్యాయంగా ఆర్జించినటువంటి ధనాన్ని మాత్రము దేశకాల పాత్రలు గమనించి ఇవ్వాలి. ఎలాగంటే అలా ఇవ్వకూడదు, ఎవరో ఒకరికి ఇవ్వకూడదు. మరి తాగుబోతుకు మనం ఇవ్వము కదా, తాగుబోతుకు దానం చేస్తే వృథా అయిపోతుంది. మరి మన ఇప్పటి కాలంలో ఒక ఉగ్రవాదికి దానం చేస్తే వృథా అయిపోతుంది. అలాగే ఒక చెడ్డవానికి దానం చేస్తే వృథా అయిపోతుంది. అలాంటి వానికి ఇవ్వకూడదు. ఎవరికి ఇవ్వాలో వాడికి మాత్రమే ఇవ్వాలి. ఏ సందర్భంలో ఇవ్వాలో ఆ సందర్భంలోనే ఇవ్వాలి ఆ దానాన్ని. అది కూడా ఎలాంటి దానం ఇవ్వాలి? కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని మాత్రమే ఇవ్వాలి, న్యాయంగా ఆర్జించినటువంటి ధనాన్ని మాత్రమే ఇవ్వాలి. కానీ అక్రమంగా ఆర్జించినటువంటి ధనాన్ని ఇచ్చినటువంటి వల్ల ఫలితం లేదు. కానీ ఇంకో విషయం ఏమిటంటే, నువ్వు ఎంత ధనం ఇచ్చావు, దానం చేసినటువంటి అన్నది ముఖ్యం కాదు, నీకు ఎంత ఉందో అంతలో ఎంత ఇచ్చావు అన్నటువంటిది గొప్పది గొప్పది నాయన అని చెప్పేసి ధర్మరాజు చెప్తాడు. చెప్పి మరి ధర్మరాజుకు కాస్త అదే సందేహంగా చూస్తుంటే అప్పుడు వేదవ్యాసుడు అంటాడు, నాయన ధర్మరాజా, నీకు ఒక కథ చెప్తాను విను అని చెప్పేసి ఒక Mudgala మహర్షి అయినటువంటి కథను చెప్పడం ప్రారంభం చేస్తాడు. ఈ రోజు మనం చెప్పుకునేటువంటి కథ Mudgala మహర్షి యొక్క కథ చెప్పుకుంటాం. ఆ ముద్గలుడు అన్నటువంటి మహర్షి వేదవ్యాసుడు చెప్తున్నాడు అనమాట ఈ కథ. వేదవ్యాసుడు ఈ కథను ధర్మరాజు తదితర పాండవులు అందరికీ చెప్తున్నాడు. ముద్గలుడు అన్నటువంటి గొప్ప మహర్షి. ఆ మహర్షికి పెళ్ళాము బిడ్డలు అందరూ ఉన్నారు. వీళ్ళు కురుక్షేత్రంలో ఉండేటువంటి వాళ్ళు. వీళ్ళు అతను మహర్షి అయినప్పటికీ అప్పుడు అతను సంసార జీవితంలో ఉన్నాడు, అంటే గృహస్థాశ్రమంలో ఉన్నాడు. అతను అన్ని విద్యలు నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత అతను ఆయన ఏం చేసేటువంటి వాడంటే, అతను ఎప్పుడు కూడాను భిక్షకు వెళ్ళి వచ్చిన దాంతో భార్య బిడ్డలను పోషించేటువంటి వాడు. తర్వాత అతను త్యాగమే ధనం అనుకునేటువంటి వాడు, భోగమే రోగము, తపస్సే ధర్మము, నిష్టగా ఉండడమే ఉత్సవము, ఉపవాసం ఉండడమే మహాభోగము అని అనుకునేటువంటి వాడు అతను. అలాంటి వ్యక్తి మరి అతను ఏం చేసేటువంటి వాడు అనే వృత్తి ఏమిటి? వృత్తి ఏమిటంటే ఊంచ వృత్తి, శిలో వృత్తి, ఈ రెండు ఎన్నుకున్నాడు. ఊంచ వృత్తి అంటే ఏమిటి, శిలో వృత్తి అంటే ఏమిటి అంటే, మనము పల్లెలకు వెళ్తాం అనుకోండి. పల్లెలకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది, పల్లెల్లో రైతులు, కర్షకులు, రైతులు ఉంటాం కదా, కర్షకులు అయినటువంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే పొలాలనంతాను పండించి హార్వెస్ట్ అంటాం కదా, పంట అంతా అయిపోయిన తర్వాత పంట అంతా బండిలో వేసుకుని వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న గింజలు ఆ చేనులో అక్కడక్కడ పడిపోయి ఉంటాయి, అక్కడక్కడ కొన్ని కంకులు పడిపోయి ఉంటాయి. వాటినన్నిటికీ ఏరి తీసుకువెళ్ళేదానికి సమయము ఉండదు, ఆ ఇచ్చేటువంటి కూలీ శక్తి కూడా వాళ్ళకు ఉండదు. ఉన్నదాన్ని తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడక్కడ పడిపోయి ఉంటాయి. ఆ దాంట్లో ఎవరైనా ఏదైనా తీసుకోవచ్చు దాన్ని తర్వాత. అలాంటి చేనులోకి ఇతను ప్రవేశించి ముద్గలుడు ఏం చేసేటువంటి వాడు అంటే ఆ గింజల్ని ఏరుకునేటువంటి వాడు. ఆ గింజల్ని ఏరుకొని ఆ గింజల నుంచి భోజనం చేయడం వచ్చేసి ఊంచవృత్తి అంటారు దీన్ని. శిలావృత్తి అంటే ఏమిటంటే అక్కడక్కడ పడిపోయినటువంటి కంకులు, ఆ కంకులను తీసుకొని వచ్చి ఆ కంకులను తెంచి, కంకులు అంటే రాగి కంకులు, సద్దు కంకులు, జొన్న కంకులు ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఆ కంకులు తీసుకొని వచ్చేసి ఆ కంకుల నుంచి గింజలను సేకరించి ఆ గింజలతో ఆయన ఏం చేసేటువంటి వాడంటే ఒక పక్షం రోజులు అంటే 15 రోజులు అలా సేకరిస్తూ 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 ప్రోగైనటువంటి ఆ ధాన్యం అంతా తీసుకునేసేసి ఆ ధాన్యంతో ఆయన ఒక అమావాస్య రోజు తర్వాత ఒక పౌర్ణమి రోజు మాత్రమే వండేటువంటి వాడు. అంటే 15 రోజులు భోజనం లేదు, వాళ్ళ ఇంట్లో ఎవరికీ భోజనం లేదు, అతనికి భోజనం లేదు, తర్వాత ఇంటి వాళ్లకు భోజనం లేదు. ఆ అమావాస్య రోజు కానీ తర్వాత పౌర్ణమి రోజు 15 రోజులు 15 రోజులకు వస్తుంది కదా, ఆ రోజు మాత్రమైనా ఆ ఇలా సేకరించినటువంటి ఈ గింజలతో ఆ రోజు వంట చేసి ఆ వంట చేసిన దాన్ని దేవతలకు అర్పించి అతిథులకు సమర్పించి తర్వాత మిగిలిన అన్నాన్ని అతను అతని భార్య బిడ్డలు భోజనం చేసేటువంటి వాడు. అతిథులకు ఇవ్వకుండా అతను భోజనం చేసేటువంటి వాడే కాడు. అప్పుడు కూడాను ఆయన తినడం కోసం జీవించడం కాదు, జీవించడం కోసం తినాలి అనేటువంటిది సత్సంకల్పం అతని ఉద్దేశం. అలాంటి ఉద్దేశంతో ఉంటాడు అతను. అలాంటి ఉద్దేశంతో ఉంటాడు కాబట్టి ఆయన అలాగే జరిగిపోతూ ఉంటుంది. మరి ఇతని దానము ఎంత గొప్ప దానాన్ని చూసి స్వయంగా ఇంద్రుడే వచ్చి అతను సాక్షాత్తు ఇతను ఇచ్చేటువంటి హోమంలో ఇతను చేసేటువంటి ద్రవ్యాన్ని అతను గ్రహిస్తూ ఉంటాడు ఇంద్రుడు. అతని పేరు ప్రఖ్యాతులంతా చుట్టూ మారుమోగిపోతాయి. ఈ వార్త అలా అలా వెళ్ళి దుర్వాస మహర్షి చెవిలో పడుతుంది. దుర్వాసుడు అనుకుంటాడు, ఈ మహర్షిని నేను ఒక రాజు పరీక్షించాలి అనుకుంటాడు. అనుకునేసి ఒకరోజు ఏం చేస్తాడంటే ఒక అమావాస్య రోజు అతను ఒక పిచ్చివాణిలాగా వస్తాడు. పిచ్చివాణిలాగా వస్తాడు. వచ్చేసేసేసి ఇతను బాగా వండి దేవతలు సమర్పించిన తర్వాత భోజనం చేయాలి అనుకునేటువంటి సందర్భంలో ఆయన వస్తాడు అనమాట. భవతి భిక్షాందేహి అనుకుంటూ వస్తాడు. మరి ఇతను అతిథి వచ్చాడు కదా, అతను తీసుకొచ్చి కూర్చోబెడతాడు. కూర్చోబెట్టేసేసి అతను దుర్వాసునిలాగా ఉండడు, అతను ఒక పిచ్చివాడిలాగా ఉంటాడు. పిచ్చివాడిలాగా జుట్టంతా విరబోసుకునేసి ఒళ్ళంతా గలీజ్ గందరగోళంగా చేసుకునేసి అతను వచ్చి అక్కడ కూర్చొని ఉంటాడు. అప్పుడు ముద్గలుడు అయినప్పటికీ కూడా ఏమాత్రము అసహించుకోడు. అసహించుకోకుండా అతని దగ్గరికి పిలుస్తాడు. దగ్గరికి పిలిచి కూర్చోబెట్టి, స్వామి మీకు భోజనం చేయండి, భోజనం సిద్ధంగా ఉంది అని చెప్పేసి అతనికి భోజనం వడ్డిస్తాడు. భోజనం వడ్డిస్తే ఆయన అతని పెట్టినటువంటి భోజనం అంతా చేసేసి తర్వాత ఇంకా వేయి ఇంకా వేయి అని చెప్పేసి గిన్నెలో పూర్తి అయిపోయిన తర్వాత అతనికి ఇంకా కూడాను ఎక్కువైనప్పటికీ కూడాను వేయించుకునేసేసి తినగలిగిందంతా తిని మిగిలిందంతా తీసుకుని ఒళ్ళుకంతా ఎలా అలా పూసుకునేసేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు. మరి వీళ్ళకి ముద్గలుడు వాళ్ళకి అర్థం కాదనమాట. ఎవరో మహర్షి వచ్చాడు, ఇలా వచ్చాడు, మనకు మన పాలిటి శ్రీ మహావిష్ణువు, ఎందుకంటే అతిథి అన్నటువంటి వాడు విష్ణువుతో సమానమైనటువంటి వాడు అనే ఉద్దేశంతో వాళ్ళు తృప్తిగా ఉంటారు. ఏ మాత్రము అనే అసహ్యం ఉండదు వాళ్ళకు, అసహ్యం ఉండదు, ఏమాత్రము కోపం ఉండదు, సహనంతో వాళ్ళు అలా చేస్తారు. తర్వాత 15 రోజులు గడిచిపోతుంది. మళ్ళీ వీళ్ళు వంట చేస్తారు. గింజలను ఏరుకొని వచ్చి ఆ గింజలతో ఉంచవృత్తితో సంపాదించినటువంటి ఆ గింజలతో మళ్ళీ వాళ్ళు భోజనం తయారు చేస్తారు. మళ్ళీ దేవతలు సమర్పించి మళ్ళీ భోజనం చేయాలనుకున్నటువంటి సందర్భానికి మళ్ళీ ఇతనే వస్తాడు. మళ్ళీ ఇతనే వస్తాడు. మళ్ళీ కూడాను అలాగే భోజనం అంతా చేస్తాడు. చేసిన తర్వాత ఒళ్ళంతా పూసుకుంటాడు. తర్వాత అతను వెళ్ళిపోతాడు. ఇంట్లో వాళ్ళకి ఏమీ మిగిల్చడు. ఇలా దుర్వాస మహర్షి 6 సార్లు వస్తాడు. 6 సార్లు వచ్చినప్పటికీ కూడా అంటే సుమారు 3 నెలలు అలాగే వస్తాడు. వచ్చేసేసి అతను ప్రతి పర్వదినము రావడము, పూర్తిగా తినడము, వెళ్ళిపోవడము ఇలా చేస్తుంటాడు. అయినప్పటికీ కూడాను ఈ ముద్గలుడు కానీ ఇంటిలోటువంటి వాళ్ళు ఎవరు ఏమీ అనుకునేటువంటి వాళ్ళు కాదు. ఏమీ అనుకోకుండా అతనికి బాగా వడ్డించేటువంటి వాళ్ళు. ఏమాత్రము కోపం లేదు, ఏమాత్రము మాత్సర్యము లేదు, నిర్మలమైనటువంటి మనస్సు, ఆ అచంచలంగామైనటువంటి ఆ మనసుతో వాళ్ళు వడ్డిస్తూనే ఉంటారు. కానీ ఎప్పుడు కానీ అయ్యో మాకు భోజనం లేదే అనుకునేటువంటి వాళ్ళు కాదు. వచ్చినటువంటి అతిథిని అగౌరవం చేసేటువంటి వాళ్ళు కాదు. ఎంతో గౌరవంగా, ఎంతో నిష్టగా అతనికి భోజనం వడ్డించేటువంటి వాళ్ళు. దుర్వాస మహర్షి ఇదంతా చూస్తాడు. చూసి ఒకరోజు స్వస్వరూపంతో అక్కడికి కనిపించి అతనికి, నాయన, నేను దుర్వాసుడైనటువంటి మహర్షి, నీ యొక్క దానాన్ని పరీక్ష చేయాలని ఇలా వచ్చాను నేను, నిన్ను పరీక్ష చేశాను నేను, నీలాంటి దానవంతుడైనటువంటి వాడిని నేను ఎక్కడా చూడలేదు. నువ్వు చేసినటువంటి అన్నదానము చాలా గొప్ప దానము. మనిషి, మా సాధారణమైనటువంటి మనిషి నాలుక ఎప్పుడు కూడా రుచుల కోసము చూస్తూనే ఉంటుంది, రుచుల కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. మన ప్రాణాలు ఆహారం వల్ల మాత్రమే నిలుస్తాయి. చంచలమైనటువంటి మనసును నిగ్రహించడం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయము. మనస్సును ఇంద్రియాలను ఏకాగ్రం చేయడము అనేటువంటిదే తపస్సు. నీవు శ్రమపడి సంపాదించిన దాన్ని దానం చేయడం అతి కష్టమైనటువంటి విషయము. అయితే నీవు వీటిని సాధించగలిగావు. ఇంద్రియ నిగ్రహము, ధైర్యము, తర్వాత దానము, దమము, శమము, దయా, సత్యము, ధర్మము ఇవన్నీ నీలో ప్రతిష్ఠించబడి ఉన్నాయి. నీలాంటి పుణ్యవంతుడు సశరీరంతో స్వర్గానికి వెళ్ళేటువంటి సమర్థుడుగా ఉంటాడు. కాబట్టి నేను నీ విషయాన్ని గురించి నేను ఇప్పుడే దేవేంద్రుడికి చెప్తున్నాను అని చెప్పేసి స్వర్గలోకం వైపు చూస్తూ అతను చెప్తాడు. ఇతను సశరీరంతో స్వర్గలోకానికి పోయేటువంటి సాధన ఇతను చేశాడు అని చెప్పేసి అతను చెప్తాడు. నీ పుణ్యకర్మల చేత నువ్వు సశరీరంగా స్వర్గానికి చేరేటువంటి సామర్థ్యం సంపాదించావు అని చెప్పి గట్టిగా చెప్తాడు. అప్పుడు అప్పుడు అతను ఎందుకంటే అంతకన్నా గొప్ప వాళ్ళు ఎక్కడ ఉంటారు చెప్పండి, ఎవరు ఉండరు. అతిథి సేవకు చేసి అతిథి సేవ చేసిన తర్వాత ఏమాత్రము మాత్సర్యము లేకుండా, ఏమాత్రము కోపము లేకుండా ఉండేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉండరు. మరి ఎప్పుడైతే దుర్వాసుడు ఇలా అతన్ని సశరీరంతో అతని స్వర్గానికి వెళ్ళడానికి అతను సాధ్యము చేసుకున్నాడు అనే పాటికి ఒక దేవదూత ఒక విమానంతో అక్కడికి వచ్చి ఆగుతాడు. వచ్చేసేస్తే అందరికీ ఆశ్చర్యమైపోతుంది. అందరూ ఒక్కసారి ఆకాశం వైపు చూస్తారు. ఆ దేవదూత వచ్చేసి మరి ఇతనితో అంటాడు, ముద్గలుడితో అంటాడయ్యా, నీ యొక్క దాన గుణంతో నీవు చాలా గొప్పవాడి అయిపోయావు, అందువల్ల నీకు ఎంతో పుణ్యము అబ్బింది. ఈ పుణ్య ఫలితం వల్ల నీవు స్వర్గానికి చేరుకునేటువంటి శక్తి నీకు వచ్చింది, కాబట్టి ఈ ఇంద్రలోకానికి చేరుకుందాము, ఈ విమానం ఎక్కువ అంటాడు. అంటే ముద్గలుడు అతనికి ఏమంటాడంటే, అయ్యా మీరు నన్ను ఇంద్రలోకానికి పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందం, మీరు రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. నేనేదో ఒక వ్రతం చేసుకుంటూ బతుకుతున్నాను, ఊంచ వృత్తి శిలో వృత్తి చేసుకుంటూ ఇలా బతుకుతున్నాను. మీరేమో నన్ను ఆ లోకానికి రమ్మంటున్నారు. మరి ఆ లోకం ఎలా ఉంటుంది, ఆ స్వర్గలోకం ఉన్నటువంటిది ఎలా ఉంటుంది, దాని గురించి దానిలో ఉన్నటువంటి గొప్పదనం ఏమిటి, దానిలో ఉన్నటువంటి దోషం ఏమిటి, ఆ విషయం నాకు కాస్త చెప్పండి అని చెప్పేసి తను అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన దేవదూత చెప్తాడు, ఏమంటే అయ్యా మీరు స్వర్గం కూడా భూలోకం లాంటిదే, అది కూడా ఒక స్వర్గలోకము. అయితే ఇక్కడికన్నా చాలా భోగాలు, చాలా సుఖాలు, చాలా ఐశ్వర్యాలు, చాలా సంపద అక్కడ ఉంటుంది. అక్కడంతా మానవులు ఈ సాధారణమైనటువంటి ఈ దేహం కాకుండా దివ్యమైనటువంటి దేహంతో అక్కడ ఉంటారు. అది స్వర్గం అన్నటువంటిది 3000 యోజనాలు, 3333,000 యోజనాలు ఆక్రమించి ఉంటుంది. అది అంత పెద్దది, గొప్ప తపస్సంపన్నులు, తర్వాత యజ్ఞయాగాలు చేసినటువంటి వాళ్ళు, ఇంద్రియాలు జయించినటువంటి వాళ్ళు, దానాలు చేసినటువంటి వాళ్ళు, సాధ్యులు, సిద్ధులు, అలాంటి వాళ్ళు, ఉత్తములైనటువంటి వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు. అందరూ చాలా సుఖంగా ఉంటారు. స్వర్గలోకంలో అందరూ చాలా సుఖంగా ఉంటుంది. అది ఒక భోగభూమి. ఇది భూలోకంలో చేసినటువంటి కర్మలు ఫలితంగా పుణ్యము పాపము, ఆ పుణ్యం వల్ల వాళ్ళు అన్ని రోజుల స్వర్గంలో ఉంటారు. పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకానికి వస్తుంటారు. స్వర్గలోకానికి అలవాటు పడిపోయి ఉంటారు కదా, స్వర్గలోకం కూడాను, అక్కడ కూడా స్వర్గలోకంలో కూడా అయితే అహంకారము, ఈర్ష్య అలాంటివన్నీ ఉంటాయి అక్కడ కూడాను. ఉన్న తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే, స్వర్గంలో పుణ్యం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళ పుణ్యము ఉన్నటువంటి వస్తువు ఎన్ని రోజులు పుణ్యం, ఎంత పుణ్యం చేసి ఉంటారో ఆ పుణ్యాన్ని బట్టి అన్ని రోజులుగా నిర్ణయం అవుతుంది. ఆ పుణ్యము సమస్య పోయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ భూలోకంలో పుట్టాల్సి ఉంటుంది.
మరి వాళ్ళు స్వర్గంలో ఉండి వచ్చినటువంటి వాళ్ళు కదా, అందువల్ల మళ్ళీ కూడా మనుష్య జన్మనే వాళ్ళకి సంక్రమిస్తుంది. పుణ్యం చేసిన దాని నుంచి ఆ మనుష్య జన్మలో మళ్ళీ వాళ్ళు కర్మలు చేయాలి. ఇది కర్మభూమి, ఎందుకంటే భూలోకము కర్మభూమి, స్వర్గలోకమేమో భోగభూమి. ఇక్కడ చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలు అక్కడ అనుభవిస్తాము, భోగాలను అక్కడ అనుభవిస్తాము. అనుభవం అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కర్మలు చేయాలి, మళ్ళీ సాధారణంగా లౌకిక వ్యవహారంలో ఉండాలి. ఉండి తర్వాత సత్కర్మలు చేస్తే మళ్ళీ స్వర్గానికి వెళ్ళొచ్చు. మరి దుష్కర్మలు చేసి చెడు స్వభావంగా ఉంటే మళ్ళీ భూలోకంలో పుట్టాల్సి ఉంటుంది, మళ్ళీ పాపలోకాలకు కూడా పోవాల్సి వస్తుంది, అధోగతి పోవాల్సి వస్తుంది. ఇదే ఆ స్వర్గలోకంలో ఉన్నటువంటి మంచిదేమి చెడు ఏమి అన్నటువంటి విషయం నీకు చెప్పాను కాబట్టేసి ఇలా ఉంటుంది ఏంటంటే. అప్పుడు ఇతను అడుగుతాడు, అయ్యా మీరు స్వర్గలోకము కూడాను అది ఎప్పటికి కూడా స్థిరంగా ఉండేటువంటిది కాదు. స్వర్గలోకంలో మనం వెళ్ళిన తర్వాత అక్కడ స్థిరంగా ఉండలేము. పుణ్యము యొక్క అంశం అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకంలో పుట్టాలి అంటున్నారు. మరి భూలోకంలో పుట్టిన తర్వాత మన బుద్ధి బాగలేకపోతే మళ్ళీ చెడు కర్మలు చేస్తే మళ్ళీ అధోలోకాలకు పోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి శాశ్వతమైనటువంటి పుణ్యలోకం ఏదైనా ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ దేవదూత అంటాడు, లేకుండా ఏమిటుంది, ఈ దీనిపైన భూలోకం పైన స్వర్గలోకము, స్వర్గలోకం పైన ఇంకా ఎన్నో లోకాలైన తర్వాత బ్రహ్మలోకం వస్తుంది. బ్రహ్మలోకం కూడా దాటిన తర్వాత విష్ణులోకం అన్నటువంటిది ఒకటి ఉంది. ఆ విష్ణులోకమే అన్ని లోకాలను ప్రకాశింపజేస్తూ ఉంటుంది. ఆ విష్ణులోకాన్నే పరబ్రహ్మ లోకం అని కూడా అంటారు. ఆ పరబ్రహ్మలోకంలో అక్కడ ఉండేటువంటి వాళ్ళు చాలా ఎలా ఉంటారంటే వాళ్ళు నిర్మమో నిరహంకారాహ నిర్ద్వంద్వ సంయతేంద్రియాహ. అంటే నిర్మమ అంటే మమకారము లేనటువంటి వాళ్ళు, అహంకారము లేనటువంటి వాళ్ళు, అంటే అహంకార మమకారాలు రెండు లేనటువంటి వాళ్ళు, ద్వంద్వాలకు అతీతులైనటువంటి వాళ్ళు, ఇంద్రియములను నిగ్రహించినటువంటి వాళ్ళు, ధ్యానయోగ పరాశ్చేవ ఎప్పుడు ధ్యానయోగం వైపు అపేక్ష చూపేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు తత్ర గచ్చంతి మానవాహ, అటువంటి వాళ్ళు ఆ లోకంలో ఎప్పుడూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాపసు రావడం అంటూ ఎక్కడా ఉండదు. అదే మోక్షస్థానము. మోక్షంలో అలా ఉండిపోతారు వాళ్ళు, ఆత్మస్వరూపంలో వాళ్ళు లీనమై ఉంటారు అని చెప్పేసి అతను దేవదూత చెప్తాడు. చెప్తే ముద్గలుడు అప్పుడు వెంటనే అంటాడు, అయ్యా మీ స్వర్గలోకానికి ఒక నమస్కారము, నేను నా లోకంలోనే ఉంటాను, నాకు మోక్షము అన్నటువంటిది సంప్రాప్తమయ్యేటువంటి సమయం వరకు నేను ఇక్కడే ఉంటాను, విష్ణులోకమే నాకు కావాల్సింది, కాబట్టి మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తడం అన్నటువంటిది నాకు ఇష్టం లేదు, మళ్ళీ మళ్ళీ జన్మ లేకుండా శాశ్వత బ్రహ్మలోకంలో ఉండడమే నాకు ఇష్టము, అందువల్ల నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళవచ్చు, మీరు వెళ్ళండి, నాకు శాశ్వత బ్రహ్మలోకం వచ్చేటువంటి వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అతను చెప్తాడు. అని చెప్పేపాటికి అతను ఏం చేస్తాడు, దేవదూత మరి ఏం చేయలేడు కదా, అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ముద్గలుడు ఏమవుతాడంటే, ముద్గలుడు ధర్మానుసారంగా సేవలు చేస్తూ అందరికీ సేవలు చేసుకుంటూ ధ్యాన యోగ బలంతో ఆయన ఏం చేస్తాడంటే అతనికి బుద్ధి వస్తుంది. ధ్యాన యోగంతో అతనికి బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి అనేటువంటిది దదామి బుద్ధియోగం తమ్ అని చెప్పి భగవద్గీతలో చెప్తారు. ఎందుకంటే ఆ ధ్యానములో నిమగ్నమై తపస్సుతో కూడినటువంటి వానికి భగవంతుడు కటాక్షించినప్పుడు అతనే వీళ్లకు బుద్ధి అన్నటువంటిది ఇస్తాడు, జ్ఞానము అన్నటువంటిది ప్రసాదిస్తాడు. ఆ జ్ఞాన బలము చేత అతనికి మోక్షం అన్నటువంటిది సంప్రాప్తమవుతుంది. ఆ తపస్సుతో అనుకున్నది సాధించి అతను పరలోక బ్రహ్మలోక ప్రాప్తికి అతను అర్హుడవుతాడు అని చెప్పేసి వేదవ్యాసుడి కథ ముగిస్తాడు. అంటే వేదవ్యాసుడు చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, అయా చూడు, మనిషి ఎప్పుడు ఎలా ఉండాలి, మనిషి బ్రతికినంత కాలము ఎప్పుడూ చేయాల్సిన పనులు ఏమిటంటే దానం చేయాలి, ధర్మంగా ప్రవర్తించాలి, పరోపకారం చేస్తూ ఉండాలి. తర్వాత దాన తపస్సుల్లో దానం అన్నటువంటిది చాలా గొప్పది. అది కూడా అన్యాయంగా సంపాదించిన దానిలో దానం చేయకూడదు. ఇలాంటి విషయాలు ఎన్నో చెప్తాడు మనకు. మనం కష్టపడి సంపాదించిన దానిలో మనకు దానం చేస్తేనే మనకు మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇన్ని చెప్తాడనమాట. చెప్పి ఇంకా ఏం చెప్తాడంటే, నీకు ఉన్న దానిలో ఎంత దానం చేశావు అన్నటువంటిది ముఖ్యము. అతి చిన్న దరిద్రుడు, అతి దరిద్రుడు అయినటువంటి వాడు చిన్న దానమైనప్పటికీ కూడాను ఆ చిన్న దానం కూడా అతి ధనవంతుని యొక్క గొప్ప దానం కంటే ఎక్కువ ఫలితం ఇచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక విధి వేదాంత, ఇది ముఖ్యమైనటువంటి అంశం మీరు తెలుసుకోవాల్సింది అని చెప్పేసి వేదవ్యాసుడు ధర్మరాజు చెప్తాడు. ఇంక తర్వాత ఈ కథలో మనకి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, సుఖము దుఃఖము అన్నటువంటిది అవి రెండు బొమ్మ బురుసుల్లాగా ఉంటుంది అన్నటువంటిది వేదాంత సారం. ఇది చాలా వేదాంత రహస్యాలతో కూడినటువంటి కథ ఇది. అంటే ఏమిటంటే, సుఖం వచ్చినప్పుడు మనం సంతోషపడిపోయేటువంటి విషయము, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోవడము అనవసరము. ఎందుకంటే సుఖము దుఃఖము అన్నటువంటిది సుఖంలో దుఃఖం ఉంటుంది, దుఃఖంలో సుఖం ఉంటుంది. సుఖము చేజారిపోయినప్పుడు బాధపడ్డము, దుఃఖము వచ్చినప్పుడు బాధపడ్డము అన్నటువంటిది ఎప్పుడూ అవసరం లేదు. కాబట్టి దుఃఖ సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండాలి అని చెప్పేటువంటి గొప్ప కథ ఈ కథ. తర్వాత తపస్సు వల్ల భగవంతుడు ఏం చేస్తాడంటే మనకు బుద్ధిని ఇస్తాడు. జ్ఞానం వల్ల జీవన్ముక్తి జరుగుతుందే కానీ కర్మల వల్ల ఉపాసన వల్ల మనకు ముక్తి అన్నటువంటిది దొరకదు. కేవలము జ్ఞానయోగం వల్ల మాత్రమే ముక్తి లభిస్తుంది అన్నటువంటి గొప్ప సత్యము మనకి ఈ కథలో కనిపిస్తుంది. కాబట్టి చిన్నదానమైనా పర్వాలేదు, మనము ఉన్నదానిలో ఎంత ఇచ్చామన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ధర్మరాజుకు సందేహము, ఏం సందేహము, మరి దుర్యోధనుడు చాలా దానాలు చేస్తున్నాడు కదా అనేసి బాధపడక్కర్లేదు. నీకు ఏముంటుందో ఆ ఉన్నదానిలో నువ్వెంత ఇచ్చావు అన్నటువంటిది ముఖ్యము అన్నటువంటి గొప్ప నీతిని వేదవ్యాసుడు ధర్మరాజు చెప్పి, నువ్వేం బాధపడద్దు, నీకు వచ్చినటువంటి దుఃఖాలు కొంతకాలం మాత్రమే ఉంటుంది, ఇది అయిన తర్వాత మళ్ళీ సుఖము ఉన్నటువంటిది దాన్ని వెంటనే వస్తుంది ధర్మరాజా అని చెప్పేసి అతన్ని అతనికి చెప్పి వేదవ్యాసుడు అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. ఈ కథ ఇంతటితో ముగించుకుందాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.